Bharatiya Janata Party దళితులను విభజించి పాలించాలనే ఆలోచనతో ఉంది. Ambedkar, united you stand, divided you fall. ఇది అంబేద్కర్ స్ఫూర్తి. రాజ్యాంగ స్ఫూర్తికి ఇది విరుద్ధం వచ్చినటువంటి జడ్జిమెంటు. నేను చెప్తున్నాను, కలకత్తాలో ఒక అమ్మాయి విషయంలో మీరు తీసుకున్నటువంటి స్ఫూర్తిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. కోర్టుని, త్రిసభ్య సమా దాన్ని బెంచ్ని, మరి ఏడుగురితో కూడినటువంటి సభ్యులు కూడా సుయోమోటోగా తీసుకొని వెంటనే మీరిచ్చినటువంటి తీర్పుని ఉపసంహరించమని నేను డిమాండ్ చేస్తున్నాను భారతదేశ నూట నలభై కోట్ల మంది ప్రజల తరఫున. ఎందుకు? భారతదేశ అఖండత దెబ్బతింటుంది. ఇది పండోరాస్ బాక్స్. దీనికి జోలి పోవడం మహాత్మా గాంధీ మహా తెలివిగలవాడు. ఆయన ఇచ్చినటువంటి ఆలోచన జవహర్లాల్ నెహ్రూకి, జవహర్లాల్ నెహ్రూ గారు అంబేద్కర్ చేత రాయించారు ఈ రిజర్వేషన్లు ఎస్సీలకు ఎస్టీలకు. కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏడు శాతం ఓబీసీలకు రిజర్వేషన్లు యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారి ఆలోచనతో ఇవ్వడం జరిగింది. ఈ రిజర్వేషన్లను ఆపాలన్న కుట్ర భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్లో ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక జడ్జిమెంట్ రూపంలో అన్ని రిజర్వేషన్లు, ఓబీసీ రిజర్వేషన్లు, ఎస్సీల రిజర్వేషన్లు, ఎస్టీల రిజర్వేషన్లు కొట్టేయాలన్న ఆలోచన కుట్ర జరుగుతూ ఉందని మీకు తెలియజేస్తున్నాను. ఇందులో నేను రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను మోడీ గారిని, ప్రధానమంత్రి గారిని. దళితుల విభజన పైన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ పైన మీ విధానం ఏంటి అని నేను అడుగుతున్నాను మోడీని. ఎక్కడో భారత్ ఉక్రెయిన్లో ఉన్నాడేమో ఆయన, అక్కడ ఉండే ఆయన నేను అడుగుతున్నా, దళితుల విభజన పైన మరి ఏబిసిడీలు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాజ్యాంగం ఆ ధర్మాసనం ఇచ్చిన దానిపైన మోడీ గారు, ప్రధానమంత్రి గారు మీ వైఖరి ఏంటి? రెండవది, నిన్నొచ్చిపోయాడు చంద్రబాబు నాయుడు, మొదట్లోనే ఆయన మెచ్చుకున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నీ వైఖరి ఏంటి దళితుల విభజన పైన? పొరపాటు చేసావని అనుకుంటున్నా, యాండో పప్పులో కాలు వేసినట్టుండవు. కాలు తీసి పక్కన పెట్టుకుంటావా, పప్పులోనే కంటిన్యూ అవుతావా? ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారుల వైఖరిని నేను వెంటనే తెలియజేయాలని నేను మీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది భారతదేశ అఖండత, భారతదేశ సమగ్రత, భారతదేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా ఉంది. బంగ్లాదేశ్లో జరిగినట్టుగా జరిగే పరిస్థితులు ఉన్నాయి భారతదేశానికి. ఇది రాకముందే నేను హెచ్చరిక చేస్తున్నాను ప్రధానమంత్రికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, జాగ్రత్త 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 అని తెలియజేస్తున్నాను. రెండవది, తిరుమల తిరుపతి దేవస్థానం చాలా పవిత్రమైనటువంటి క్షేత్రం, చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రానికి కోట్లాది మంది వస్తుంటారు సంవత్సరానికి. అటువంటి పుణ్యక్షేత్రంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి పరిపాలనా భవన్లో కొన్ని ఫైళ్ళు కాలిపోయినాయి. పోయిన వారం పోయిన వారంలో ఫైళ్ళు కాలిపోయినాయి. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఒక విజిలెన్స్ ఎంక్వైరీ వేశాడు. ఒక పది మంది పెద్ద పోలీస్ ఆఫీసర్లతో విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు. ఎంక్వైరీ వేసిన వెంటనే ఆ ఫైళ్ళు కాలిపోయినాయి. వాళ్ళు చెప్తారు సాంబ్రాణి కడ్డీల వల్ల కాలిపోయినాయి. కాలిపోయిన ఫైల్ ఏదన్నా ఇంకేదన్నా ఉంటే నేను అనుకునేది కాదు, హార్టికల్చర్ గురించో మరి ఇంకేదైనా దాని గురించి అయితే నేను అడిగేవాడిని కాదు. మీరు ఎక్కడైతే మరి కరప్షన్ ఉన్నదో ఆ ఫైళ్ళే కాలిపోయినాయి. మదనపల్లిలో కాలిపోయినాయి, పోలవరం మరి తూర్పు అది ఎడమ కాలువది కూడా కాలిపోయినాయి, పొల్యూషన్ పైన గాలి అక్కడక్కడ ఈ మధ్య కాలిపోతున్నాయి కొన్ని కొన్ని. మరి పవిత్రమైన డబ్బు ఎక్కడెక్కడో భక్తులు వస్తుంటారు, దినానికి ఐదు రూపాయలు పది రూపాయలు ఏదో మొక్కు చెల్లించుకుంటారు పాపం వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ. వచ్చినటువంటి కోట్లాది రూపాయల్ని మరి దుర్వినియోగం చేసింది జగన్ ప్రభుత్వం. మరి గత ఐదు సంవత్సరాల్లో పన్నెండు వందల కోట్ల రూపాయల డబ్బు పవిత్రమైనటువంటి మరి మరి కానుకలు వచ్చిన హుండీలో వచ్చిన డబ్బుని పన్నెండు వందల కోట్ల రూపాయలని అనవసరంగా ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. అందులో పది శాతం తీసుకున్నారు కమిషన్లు. తిరుపతి అంతా తెలుసు, Visakhapatnam లో తెలియకపోవచ్చు. పది శాతం తీసుకొని దాదాపు వంద కోట్ల రూపాయలు చేతులు మారాయి.
ఎవరి చేతుల్లో నుంచి ఎవరు పోయింది నాకు తెలియదు. వంద కోట్ల రూపాయలు డబ్బులు మారాయి. పన్నెండు వందల కోట్ల రూపాయలను అవినీతి కొరకు దుర్వినియోగం చేయడం జరిగింది ఈరోజు వస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారి మనుషులు. దీనిపైన విచారణ వేశారు. నేను చంద్రబాబు నాయుడికి ఏలెత్తి చూపిస్తున్నా, నువ్వు విచారణకు వేసావు పది పదకొండు మంది పెద్ద ఆఫీసర్ని విజిలెన్స్కి. అర్ధరాత్రిన నువ్వు ఎందుకు ఒక ఆఫీసర్ని తీసేశావు? అర్ధరాత్రిలో సంతకం పెట్టాల్సిన అవసరం ఏముంది విజిలెన్స్ అధికారి ఒకరిని? ఒక మాజీ జడ్జి అర్ధరాత్రుల్లో ఫోన్ చేసి ఈయన్ని వెంటనే తీసేయమన్నాడు ఆయన. ఆ జడ్జి పేరు చెప్పటంలే, నేను చెప్తే ఆయన టేబుల్ కింద కాళ్ళు పెట్టాలి, అది తల పెట్టాల్సి వస్తుంది, చెప్పటంలే. అర్ధరాత్రి అప్పుడు ఫోన్ చేసి అర్ధరాత్రి అప్పుడు ఆ ఆఫీసర్ని తీసేయడానికి కారణం ఏంటి? ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు అవినీతికి అనుకూలమా ప్రతికూలమా? జరిగినటువంటి వంద కోట్ల రూపాయల ముడుపులు వచ్చి తీసుకున్నారని అందరికీ తెలుసు, దేశమంతా తెలుసు. దానికి నువ్వు ఆ అధికారి పోయి పరిశోధిస్తూ పట్టుకుంటా ఉంటే, దొంగలను పట్టుకోబోతుంటే నువ్వు అర్ధరాత్రిని ఎందుకు మార్చావు ఒక ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని? మామూలు ఏదో కానిస్టేబుల్ని మారిస్తే నేను అనుకోను, ఒక పెద్ద సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ర్యాంకులో ఉన్నటువంటి అధికారిని ఒక మాజీ జడ్జి ఫోన్ చేసి ఈయన్ని తీసేవయ్యా వెంటనే అంటే తీసేశారు రాష్ట్ర ప్రభుత్వం. మరి విచారణ జరిగేటప్పుడు నువ్వు ఎందుకు తీసేసావు? ఇది తప్పు కాదా? దీనికి జవాబు చెప్పమని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. మూడో విషయం, మరి ఆంధ్రప్రదేశ్ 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 అంటే ఏపీ అంటారు అందరూ. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇందులో వైజాగ్కే లేదు. ఇక్కడ పోలవరాన్ని గురించి క్రితంలో వచ్చినప్పుడు ప్రెస్ క్లబ్లో నేను అడిగాను, పోలవరం ప్రాజెక్టుకు ఎంత ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా? రాజశేఖర్ రెడ్డి ఐదున్నర సంవత్సరాలు దాదాపుగా ఉన్నాడు, ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన? మూడున్నర సంవత్సరాలు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం పైన? చంద్రబాబు నాయుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో నువ్వెంత ఖర్చు పెట్టావు పోలవరం పైన? మరి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో నువ్వెంత ఖర్చు పెట్టావు? ఈ ఖర్చులు వివరాలు తెలియజేయమని నేను అడుగుతూ ఉన్నా. ఇది పదకొండోసారో పన్నెండోసారో దాని సంగతే మాట్లాడటం లేదు చంద్రబాబు నాయుడు, నోరే తెరవటం లేదు.
పోలవరం పైన ఇప్పటిదాకా ముప్పై వేల కోట్లు పైనే ఖర్చు పెట్టారు, ఇంకా ముప్పై వేల కోట్లు కావాలంటున్నారు. మరి ఖర్చుల వివరాలు తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. రెండో విషయం, మరి మనందరం వింటున్నాం పయ్యావులు కేశవులు వాళ్ళు చెప్పడం, అసెంబ్లీలో చెప్పడం. మరి జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు ఐదు సంవత్సరాల్లో అప్పులు తెచ్చాడు మోడీ దగ్గర నుంచి. ఈ పది లక్షల కోట్ల రూపాయలు ఏ జిల్లాకు ఎంత ఖర్చు పెట్టాడు వివరాలు కూడా చెప్పాలని నేను చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా. అవి ఉన్నాయి అక్కడ, ఎందుకో భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు. కంప్యూటర్ ఏ కంప్యూటర్లో ఉందో నాకు తెలుసు, ఏ అధికారి దగ్గర ఉందో కూడా నాకు తెలుసు. వెంటనే బయట పెట్టమని డిమాండ్ చేస్తూ చివరిలో రెండు కుటుంబాల కథ. తెలుగు వాళ్ళు తొమ్మిది కోట్ల మంది దాదాపుగా, బయట ఉన్న వాళ్ళందరూ కలుపుకుంటే పది కోట్ల మంది. పది కోట్ల మంది తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని మరి కా ఎక్కడికో కలిపేశాయి రెండు కుటుంబాలు. ఆ కుటుంబాలు ఒకటి తెలంగాణలో ఉంది, ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్లో ఉంది. తెలంగాణలో ఉన్న కుటుంబం పది సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది. తెలుగు వాళ్ళని ఈరోజు ఢిల్లీ వీధుల్లో అడుక్కునే పరిస్థితికి తీసుకొని వచ్చింది ఆ కుటుంబం, తెలంగాణలో ఉన్నటువంటి కుటుంబం. రెండవ కుటుంబం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక సామాన్యమైనటువంటి కుటుంబం, ముప్పై ఏళ్ల క్రితం. ఆ సామాన్యమైన కుటుంబం దాదాపుగా పదిన్నర సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది. మరి నేను డిమాండ్ చేస్తున్నా, నేను అడుగుతున్నా, మరి ఏమి ఎందుకు చేశారు వేల కోట్ల రూపాయలు? హైదరాబాదులో ఒక ఇల్లు ఉంటే వెయ్యి కోట్ల రూపాయల, బెంగళూరులో ఉంటే ఆ ఇల్లు వెయ్యి కోట్ల రూపాయల, ఇంకొక ఆయన తెలంగాణలో ఉన్నటువంటి ఆ కుటుంబానికి వేల కోట్ల రూపాయల ఆస్తులు వస్తే ఈడీ నిద్రపోతా ఉందే ఎందుకయ్యా? వాడు ఆ కేజ్రీవాల్ పైన పడతారు, వాడిని జైల్లో పెడతారు. ఇది కదా వీళ్ళు కదంటే దొంగలు, వీళ్ళని పట్టుకోలేకుండా గుడ్డిది ఈడీ, గుడ్డిది సిబిఐ, ఎవరిని పట్టుకోవాలి ఎవరిని జైల్లో పెట్టాలో తెలియకుండా ప్రవర్తిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఏమనాలి? మోడీ మోడీ ఇమేజ్ బాగా పడిపోతూ ఉంది కంప్లీట్గా. పదకొండు సంవత్సరాల్లో చూడలేకపోతున్నారు మోడీని. ఏమి చేస్తున్నాడో అతనికి తెలియదు. కాళ్ళు గాలిన పిల్లిలాగా ఆడాడుకోబోయాడు నిన్న. అదేంటి ఉక్రెయిను, ఎందుకురా బాబు ఇక్కడ చూడరా నాయన, ఇక్కడ ఉక్రెయిన్లు చాలా ఉన్నాయి, ఏడ చూసుకోకుండా ఆడేది నువ్వే చేసేది. ఇవన్నీ ఆపేసి దేశాన్ని చక్కగా పరిపాలించమని నేను కోరుకుంటూ, ఏదైనా ప్రశ్నలుంటే.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.